హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలను గురించి చర్చిద్దాము. ఈ ప్రభుత్వ పథకాలు అనేవి జనరల్గా జరిగే అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఖచ్చితంగా ఒక బిట్ అయితే రావడం జరుగుతుంది. సో మన డిఎస్సి దృష్టిలో పెట్టుకొని జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలోని సూపర్ సిక్స్ పథకాలను గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. ముందుగా కూటమి ప్రభుత్వంలో ఏమేం పార్టీలు ఉన్నాయంటే T D P Telugu Desam party, B J P Bharatiya Janata party and J S P Janasena party. So ఈ మూడు పార్టీలను కలిపి మనం ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంగా పిలవవచ్చు. సో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏంటో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నిరుద్యోగ భృతి. ఫస్ట్ పథకం వచ్చేసి యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు మరియు సారీ లేదా నిరుద్యోగ భృతి. ఈ యొక్క పథకంలో భాగంగా ఫస్ట్ సంతకం మన మెగా డిఎస్సి పైన అయితే జరి పెట్టడం అయితే జరిగింది. సో ఈ ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద పెట్టారు. అలాగే నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి నెలకి మూడు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ నిరు నిరుద్యోగ భృతిని పొందాలంటే అభ్యర్థులకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటంటే ఆ నిరుద్యోగి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి శాశ్వత నివాసి అయి ఉండాలి. అలాగే ఆ నిరుద్యోగ భృతిని పొందటానికి అతను నిరుద్యోగ పౌరునై ఉండాలన్నమాట. సో ఈ రెండు లక్షణాలు అయితే ఉంటేనే మాత్రమే ఈ నెలకి మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి అనేటువంటిది ఆ నిరుద్యోగికి లభిస్తుంది. రెండో పథకం వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు. సో ఏపీఎస్ఆర్టీసీలో మనకి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అనేది అందించాలని సూపర్ సిక్స్లో ఉన్నటువంటి రెండో పథకం. ఇది ఇంకా అమలు కాలేదు. సో ఉచిత బస్సు ప్రయాణం అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ ఉచితంగా మహిళలు అనేటువంటి వారు ప్రయాణించవచ్చు. ఇది ఆల్రెడీ మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో అమల్లో ఉంది, మన దగ్గర ఇంకా అమలు కాలేదన్నమాట. మూడో పథకం వచ్చేసి తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనేది గత ప్రభుత్వంలో జగనన్న అమ్మఒడి అనే పేరుతో పిలువబడింది అనమాట. సో ఈ జగనన్న అమ్మఒడి అనే పథకాన్ని ఇప్పుడు మార్చి తల్లికి వందనం అని పేరు మార్చడం జరిగింది. ఈ పథకంలో భాగంగా ఏడాదికి పదిహేను వేల రూపాయలు, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు తల్లికున్నటువంటి పిల్లలందరికీ కూడా చెల్లించడం జరుగుతుంది. ఇంతకుముందు ప్రభుత్వంలో ఏంటంటే ఒక పిల్లవాడికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం జగనన్న అమ్మఒడి అనేది డబ్బులు ఇవ్వడం జరిగేది. కానీ ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంలో తల్లికి వందనం అనేది ఒక తల్లికి ఎంతమంది బిడ్డలున్నా కానీ వారికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు మదర్ యొక్క మదర్ యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే తల్లికి వందనం పథకంలో భాగంగా ఏడాదికి పదిహేను వేల రూపాయలు అనేవి ఎవరికి వస్తాయంటే పదో తరగతి లోపు చదువుకునే విద్యార్థులకు మాత్రమే ఇది సంబంధించింది.
నెక్స్ట్ నాలుగో పథకం వచ్చేసి అన్నదాత పథకము. ఇది గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో ఉండేదన్నమాట. నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత మొదటిసారిగా టీడీపీ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది. అప్పుడు అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అనే పేరుతో అమల్లో ఉండేదన్నమాట ఫస్ట్. తర్వాత జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్నదాత సుఖీభవ అనే పేరును వైఎస్ఆర్ రైతు భరోసాగా మార్చడం జరిగింది. మళ్ళీ ప్రస్తుతం ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వము ఈ వైఎస్ఆర్ రైతు భరోసా అనే పేరుని అన్నదాత పథకం అనే పేరు కింద అమలు చేయడం జరుగుతుంది. ఈ పథకంలో భాగంగా రైతుకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలని సంవత్సరానికి అందించడం జరుగుతుంది. ఈ రైతు పెట్టుబడి సాయం అంటే రైతులకు ఏమేమి పెట్టుబడి అవసరాలు ఉంటాయంటే పొలాలకు మందులు, ఫర్టిలైజర్స్ కోసం కావచ్చు, లేదంటే కూలీలకు జీతాలు ఇవ్వడం కోసం కావచ్చు. సో ఇట్లా ఈ ఖర్చుల కోసం రైతుకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు అన్నదాత పథకం కింద అందించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ పథకం, ఐదో పథకం వచ్చేసి దీపం పథకం. పేరులోనే ఉంది కదా. సో ఈ పథకంలో భాగంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా ఆఖరి పథకం వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి స్త్రీలకి ఆర్థిక అస్తిత్వాన్ని తగ్గించేందుకు నెలకి పదిహేను వందల రూపాయలని ఇవ్వడం అయితే జరుగుతుంది. నెలకి పదిహేను వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలని పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్క స్త్రీకి కూడా ఆర్థిక అస్తిత్వం తగ్గించేందుకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకి పదిహేను వందల రూపాయలని అందించడం జరుగుతుంది. సో ఈ సూపర్ సిక్స్లో ఉన్నటువంటి ఆరు పథకాలు కూడా ఇక్కడ వివరించడం జరిగింది. మరొకసారి చూద్దాం. ఫస్ట్ పథకం వచ్చేసి యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నిరుద్యోగ భృతి, నెలకి మూడు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. రెండోది వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు, ఏపీలో ఎక్కడికైనా ఫ్రీ ప్రయాణం. మూడోది వచ్చేసి తల్లికి వందనం. ఇంతకుముందు జగనన్న అమ్మఒడి పేరుతో ఉండేది, ఇప్పుడు తల్లికి వందనం పథకం కింద పదవ తరగతిలోపు చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ ఏడాదికి పదిహేను వేల రూపాయలని తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పథకం వచ్చేసి అన్నదాత పథకం. ఇది ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్ రైతు భరోసా అనే పేరుతో ఉండేది. ఇప్పుడు అన్నదాత పథకం కింద ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే రైతుకు పెట్టుబడి సాయం క్రింద అందించడం జరుగుతుంది. అలాగే దీపం పథకం కింద సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందించడం జరుగుతుంది. ఆడబిడ్డ నిధి పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్క స్త్రీకి ఆర్థిక అస్తిత్వాన్ని తగ్గించేందుకు నెలకి పదిహేను వందల రూపాయలను అయితే అందించడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీని నుంచి ఖచ్చితంగా ఒక బిట్టునైతే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ప్రతి ఒక్క బిట్టు, పాయింట్ బిట్టు కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఈ చిన్న వీడియో మీకు సహాయం చేస్తుందని ఆశిస్తున్నాను. Thank you for watching. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sreeju's notebook. Thank you for watching.